హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుంటారా? చాలా రోజులవుతుంది ఫ్రెండ్స్ యూట్యూబ్లో వీడియోలు చేయక. ఇక పోతే మేము అందరం కూడా అమ్మ, నాన్న, తాతయ్య, అమ్మమ్మ, మా చెల్లి, మా బావ, మా అల్లుడు, మా పిల్లగాళ్ళు అందరం కలిసి కూడా వన భోజనాలకు వెళ్ళాం ఫ్రెండ్స్. ఎక్కడంటే అది మా ఊరి పక్కన ఉన్న దారేడు అనే గ్రామంలో మహబూబమ్మ తల్లి అని ముస్లిం దేవత ఉంటుంది. మాకు ఒక నమ్మకం అన్నమాట, వ్యవసాయం పంట పండాలని, మాకు బాగా కలిసి వస్తా కలిసి రావాలని ఇలా ఎన్నో మొక్కులు మొక్కి ప్రతి ఏటా కూడా అక్కడికి వెళ్ళి కోళ్ళు కోసుకొని, దాని తర్వాత అమ్మవారికి మొక్కుకొని గాజులు ఆ సాంబ్రాణి వేసి పాలు పొంగిచ్చి నైవేద్యం పెట్టి అక్కడ అందరం కూడా ముస్లిం హిందూ అంటూ మాకు ఏం భేద భేదాలు ఏమి లేవు మా ఊర్లో. మేమందరం కూడా వెళ్ళి అక్కడ పండగ చేసుకొని ఇలా వనభోజనాలు చేసుకుంటూ వస్తామన్నమాట. వనభోజనాలు చేసుకొని అక్కడనే వండుకొని, వీలుంటే బగారా రైసు, లేకపోతే మామూలు రైసు, లేకపోతే చికెన్ ఫ్రై, చికెన్ నాటుకోడి ఇలాంటివన్నీ కూడా చేసుకొని అందరం కలిసి ప్రతి సంవత్సరం ఎండాకాలం పోయిన తర్వాత పంటలు మళ్ళీ మొదలుపెట్టే ముందు వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఈ మధ్యకాలంలో ప్రతి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా వెళ్తాం. మా కుటుంబం మొత్తం కూడా ఈసారి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు మా కళ, మా చెల్లి చికెన్ ఎంతో చక్కగా చేశారు. అందరూ అంటే మా బావ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ అంత ఒక ఫ్యామిలీయే. కాకపోతే కలిసి కూర్చొని తింటా ఉంటాం ఎప్పుడు కూడా. ఇలా కలిసి కూర్చొని తింటే ఆ అన్నం వేరు కదా. చాలామంది అంటుంటారు తినే వీడియోలు ఎందుకు అంటుంటారు, కానీ మాకు ఎక్కువ శాతం మేము ఫుడ్ వీడియోస్ చేస్తుంటాం, గాడ్ వీడియోస్ చేస్తుంటాం, దేవుళ్ళ గుళ్ళ వీడియోలు, తర్వాత వ్యవసాయం వీడియోలు చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు ఎవరైనా షూటింగ్కి పోతే ఎవరైనా డబ్బులు ఇస్తేనే, అది కూడా డబ్బులు ఇస్తేనే షూటింగ్కి వెళ్ళి షూటింగ్ వీడియోలు వాళ్ళు చెప్పింది చేస్తాం. మరి డబ్బులు ఇస్తున్నారు కాబట్టి చెప్పింది చేయాలి, అది మన ధర్మం అంతే. ఇకపోతే ఇక మాదైతే చాలా హ్యాపీ ఫ్యామిలీ ఫ్రెండ్స్. కొద్ది గొప్ప వ్యవసాయం ఒకప్పుడు భారీ ఎత్తున చేసాము, ఇప్పుడు కొంచెమే చేస్తున్నాము. యూట్యూబ్లో ఈ మధ్య వీడియోలు ఎక్కువ చేయటం లేదు, అంటే కొంచెం అనివార్య కారణాల వల్ల కొన్ని చేయలేకపోయాను. ఇక ఎప్పుడైతే మొదలు పెడతాను. కానీ వ్యవసాయం వీడియోలు చేయమంటారు, చాలా చేశాను వ్యవసాయం వీడియోలు. ఎన్ని చేసినా కూడా చూడరు. డాన్సులు, తినే వీడియోలు అయితేనే చూస్తారు. ఎంటర్టైన్మెంట్ కావాలి ప్రజలందరికీ కూడా, అదే కోరుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్ వల్ల యూట్యూబ్లో కూడా చూడటం మొదలుపెట్టారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.